అదశ్రియాది దేవీనాం
సర్వకళ్యాణజనం సర్వశత్రునివారణం ఆపత్కరం గుణాం శ్రీ కీర్తివర్ధనం ఉద్వాహ దివసే ప్రాప్తే ముహూర్తే దేశికోత్తమః ఉదగ్దేవస్య దేవ్యా స్థాపత్యేయాత్ కర్మకౌతుకం సువర్ణకౌతుకం గంధేనానులిప్య భోగేనాధివాస్య అర్యమణ విమంత్రేణ. ఓం అర్యమణం బృహస్పతిమింద్రం దానాయ చోదయ వాదం విష్ణుగం సవిరారం చ వార్యణో సోమగం రాజానం వరుణమగ్నిమందారవామహే ఆదిత్యానం విష్ణుగం సూర్యం బ్రహ్మానం చ బృహస్పతిర్నో అగ్నిరాయుష్మానితి పంచభిర్మాదయిత్వా
ఓం అగ్ని
వర్ణాద్యలంకారాः సర్వోపచారాः ఆరాధనైः స్వచ్ఛు అథ కర్పూరమంగళమహనీరాజనదీపం.
ఓం మానాధికం
శ్రీర్జాతవేదోగామస్తమపురుషం అభిప్రదగ్నావహి శ్రియా మా పరివాతయా.
శ్రీ మంగళమహనీరాజనం సందర్శయామి. ఓ లక్ష్మీనారాయణ భగవానికి. ఓం మాయా ధ్యానావాగనాది షోడశోపచార పూజా సుప్రీతా సుప్రసన్నాః వరదా భవతు తదంగత్వేన.
దేవాయ అర్ఘ్యపాద్యాచమనీయాని దత్వా రక్షాసూత్రాణి దక్షిణకరే బధ్నీయాత్.
ప్రియ భగవద్బంధువులారా, శ్రీ లక్ష్మీనారాయణ కళ్యాణ ఉత్సవాన్ని Naimisharanyamలో స్వామీజీ యొక్క ప్రత్యక్ష పర్యవేక్షణలో ఈ యొక్క కార్యక్రమాన్ని మనం జరుపుకుంటున్నాం. దానిలో భాగంగా అమ్మవారికి స్వామివారికి ఇరువురికి కూడా కంకణ ధారణ జరుగుతోంది. ఒకసారి అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఓ లక్ష్మీనారాయణ భగవానికి. ఓం. అందరు గట్టిగా చప్పట్లు. ఓం విష్ణే
శరభాయ బృహత్సామక్షత్రమిత్రధనుష్ఠయం విష్ణు
సకరేణ రక్షా
జయత్యవిబలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః.
ప్రాణానాయమ్య తదః అనంతరాశ్రమాధికారయోగ్యతా
త్రికాలయోగ్యతాసిద్ధ్యర్థం శ్రీనారాయణ స్వామినః సువర్ణయజ్ఞోపవీతధారణం కరిష్యే ఇతి సంకల్ప్య యజ్ఞోపవీతం
కరిష్యే. ఓం దేవతాభ్యో నమః. ప్రణామస్వాగత
ప్రతిమాస్థాపనం ఏకదముద్రాం ప్రదర్శ్య శిరసే స్వాహా కవచాయ హోం అస్త్రాయ ఫటే.
కవచాయ నమః. శిఖాయ వృణే నేత్రాభ్యాం వృణే రత్నముద్రాం ప్రదర్శ్యాహ పృథివీత్వాత్మనే నమః.
విష్ణోరలాటమధి విష్ణో పృష్ఠమధి విష్ణోన్యత్రే త్వో విష్ణో చోరధి విష్ణో ధ్రువమధి వైష్ణవమధి విష్ణవే స్వా. అనేన విధా సంకల్పిత చతుర్పచార పూజనేన యజ్ఞోపవీతస్థ నవతంతు దేవతాః సుప్రీతాః సుప్రసన్నాః వరదాః భవంతు. శుభం శుభం.
తదాహ ఓం లక్ష్మీనారాయణ కళ్యాణ ఉత్సవంలో భాగంగా నారాయణునికి సువర్ణ యజ్ఞోపవీత ధారణాన్ని సమర్పిస్తున్నారు. ఒకసారి అందరూ కూడా ఆ యొక్క యజ్ఞోపవీతానికి నమస్కారం చేసుకోండి. గోవిందా లక్ష్మీనారాయణ భగవానికి. ఓం యజ్ఞోపవీతం
ఓం పవీతం పరమం పవిత్రం ప్రజాపతిర్యద్దభయం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం యజ్ఞోపవీతధారణ ముహూర్త శుభముహూర్త
బలమస్తు తేజః అస్తు. తదాహ ఓం దేవస్య పునరాగమనీయం ధత్వా ఓం ఆప పునంతు పృథివీ పృథివీ భూతా భునాతు
తదర్థం పునః బ్రహ్మణస్పతి బ్రహ్మ భూతాపునాతు
తదాహ తదర్థం కన్యా వృణీధ్వమితి చతురో భాగవతోత్తమాని శ్రీవైష్ణవాని గంధపుష్పఫలతాంబూలదక్షిణాక్షతాని జోడయిత్వా
తాన్ విష్ణోర్నగమితి శరీర విష్ణోర్ణగం వీర్యాణి ప్రబోధం యః పార్థివాని విమమేరజాగం శ్రియో అస్త్రభాయ ఉత్తరమో సదస్థం విచక్రమాణస్త్రేదోరదాయో విష్ణోరలాటమధి విష్ణో పృష్ఠమధి విష్ణోన్యత్రే విష్ణో ధ్రువమధి వైష్ణవమధి విష్ణవే
ఓం పృష్ఠమధివిద్వాంసత్రే తే కన్యాదానానం తే కన్యావరణార్థం కన్యాదానానం దత్వా భగవతే అనంతవేద శాఖాత్యావిరే అచ్యుత పరబ్రహ్మణే ఆదినారాయణాయ అచింత్య నిత్యాద్భుత నిత్య యౌవన సౌభాఫలావణ్య పయామృతోదరే అచ్యుత గోత్రోద్భవాయ అఖిలాండకోటి బ్రహ్మాండనాయకాయ తత్వాతీతాయ సకల నిష్కలంక స్వరూపాయ సురాసురార్చిత పాదపద్మయుగలాయ అఖిల లోకోన్నత పవిత్రాయ ఆర్తత్రాణ పరాయణాయ పరవ్యూహ విభవాంతర్యామర్చావతార స్వరూపిణే పరే పరబ్రహ్మ శర్మణో నత్రే వ్యూహే ప్రద్యుమ్న శర్మణ పౌత్రాయ భవే వాసుదేవ శర్మణ పుత్రాయ అర్చావతారే శ్రీమన్నారాయణ స్వరూపిణే శ్రీమన్నారాయణ స్వామినే కన్యార్థినే వరాయ వృణీధ్వము. అందరూ ఒకసారి చెప్పండి, వృణీమహే అహోరాస్యామహరితి ప్రతివచనము అనండి.
వృణీమహే.
అహోదాస్యామి తతః భగవత్ సమీపం గత్వా భగవతే
చతుర్వేద శాఖాధ్యాయిని సౌభాగ్య విశ్వంభరాం త్రయార్జేయ ప్రవరాన్విత సౌభాగ్య గోత్రోద్భవ విశ్వంభర శర్మణో నత్రీ రత్నాకర శర్మణ పౌత్రీ క్షీరార్ణవ శర్మణ పుత్రీ చతుర్వేద శాఖాధ్యాయిని సౌభాగ్య విశ్వంభర త్రయార్జేయ ప్రవరాన్విత సౌభాగ్య గోత్రోద్భవీ సాక్షాత్ లక్ష్మీ వరార్థినీం కన్యా.
తతః సామ్రాజ్యమితి యశస్కరమితి చ ఆశీర్వాదం కుర్యాత్. ఓం సామ్రాజ్యం భోజ్యము
స్వరాజ్యం వైరాజ్యం
పారమేష్ట్యం రాజ్యము
మహారాజ్యమాధిపత్యమయం
యశస్కాలం బలావంతం ప్రభుత్వం తమేవ
స్వరాజాధిపతిర్బభూవ సంకీర్ణనావాస్వపతిర్నరాణాం సుమంగళ్యం సతతం దీర్ఘమ ఆగతాయ వరాయ ఆసనార్థం పునరంగం దద్యాత్.
సుమంగళ్యము దీర్ఘమాయు అయం తే విస్తరో విస్తరో విస్తరః.
విస్తరో విస్తరో విస్తరః.
ఓ లక్ష్మీనారాయణ భగవానికి. స్వామివారికి ఒక దర్భాసనాన్ని వేస్తున్నారు. తర్వాత నారాయణ యొక్క ఈ యొక్క దివ్యమైనటువంటి యొక్క క్షేత్రంలో మీ అందరి తరపున ఆ స్వామి యొక్క పాదములు కడుగుతున్నట్టు మనమంతా కూడా మనస్సులో భావన చేస్తూ నారాయణాయ నమః అని మనస్సులో చెప్తూ ఆ యొక్క నారాయణ యొక్క దివ్య పాదాన్ని ఒకసారి మనస్సులో స్మరిస్తూ అందరూ కూడా నమస్కారం చేసుకుంటూ ఉండండి. ఓం
ప్రతద్విష్ణుస్తవ దేవీర్యాయ మృగోణ భీమంకుశరోగివిష్ఠాః యస్యోనిషు త్రిషు విక్రమణేషు అధిక్షియంతి విశ్వా అర్చద ప్రార్చదే దేవమలంకృత్య అర్చద ప్రార్చద ప్రియమేధా సువర్చద అర్చంతు పుత్రకాः ఉదపురన్నధృష్వర్చద హిరణ్యరూపైతి మంత్రేణ శ్రీవత్సాంగులీయకమకరకుండలమనోహరైः దేవమలంకృత్య
ఓం ఓం
హిరణ్యరూపస్వ హిరణ్యచంద్రగవాం దదాతే హిరణ్యవర్ణः హిరణ్యయాత్పర్యోనే దిశత్యः హిరణ్యధాతురత్యన్నామస్మై సకలారాధనే స్వస్తిరమస్తు. అధమధువర్గ దధిమధు స్వర్ణపాత్రే నిధాయ పవిత్రద్వయం విక్షిప్య మధువాతేతి మధు దధిక్రావుణ్యేతి దధిపవిత్ర్య
ఓం మధుపాతాధునాజతే మధుక్షరంతి సింధవః
మాధ్వీర్ణ సంతోషధీः మధునక్తసుతోషధి మధుమత్తాద్దికుండజः మధుద్యౌరస్తు నః పితా మధుమాన్నో వనస్పతిర్మధుమాగం మధుర్యः మాధ్వీర్గావో భవంతు నః. దధిక్రాపుణ్యో అవారుషం విష్ణోరశ్వస్య వాజినः సురభినోముఖాకరత్కణ ఆయోగం హితాని తత్ ఉదకత్రాభ్యాం పవిత్రాభ్యాం అంగుష్టానామికాభ్యాం ప్రణవేన విప్రదక్షిణమారోభ్య అయంతే మధుపర్కో మధుపర్కో మధుపర్కः అమృతో భవ
మధుపర్కాన్ని సమర్పిస్తున్నారు. ఓం అయంతే మధుపర్క
మధుపర్కో మధుపర్కः అమృతో వస్తరణాధి ఇత్యపపీత్వా సకృత్యం పరమన్నాద్యం వీర్యం తేనాహం మధునా మదవ్యేన పరమేన్నాన్నాద్యేన వీర్యేణ పరమో నాదో మదవ్యోసామి సకృత్మంత్రేణ విస్తోష్ణీం అమృతాపానాధి ఇమం వస్త్రాణీతి వస్త్రాణి దద్యాత్.
మధురో మధవ్యం పరమన్నాద్యం పునరపీత్వా ఓం ఇమం వస్త్రాని పీపసావసాదే. శ్రీ లక్ష్మీనారాయణ కళ్యాణోత్సవంలో భాగంగా స్వామివారికి అమ్మవారికి మన పట్టు వస్త్రములు సమర్పిస్తున్నారు. ఒకసారి అందరూ కూడా నమస్కారం చేసుకో. ఓ లక్ష్మీనారాయణ భగవానికి లక్ష్మీనారాయణ గోవింద గోవింద. నమస్కారం చేసుకోండి.
ఓం
గోవింద గోవింద. ఓం
వస్త్రాణి యువోరచ్చిద్రామంతవోః అవాతిరతమనుగామి విశ్వారతేన మిత్రా వరుణా సచేతే శరణం పవిత్రమిదిగా అర్చయేత్.
ఓం చరణం పవిత్రం
విదధౌ పురాణం येन పూర్వస్థరవిదుష్టురాణి తేన పవిత్రేణ శుద్ధేన భూతాదివాత్మానవరాజంతరేమ మాతా రుద్రాణామిరితకాం విసురేత్.
ఓం
మాతా రుద్రాణాం హితాసో నామం సుధాదిత్యానాం తస్య నాభిః ప్రణవోజన్నిగిరుషిరణాయమాగామనాగామవిధిం వవిత్త పిబదోదకం తృణాన్యత్తో ఓమద్రుదలా ప్రముఖ.
విసృజేత్. గోవింద గోవింద. కన్యాదాన సమయే మహాసంకల్ప పఠనం కుర్యాత్. దంపతులుగా ఉన్నవారు మీ దగ్గర నీళ్ళు ఏమైనా ఉంటే తీసుకోండి. ఏం లేవు కదా నీళ్ళు, పాత్రలో నీళ్ళు ఉన్నాయి. మీరు ఒక ఖర్చు పోక ఖర్చు ఒక రెండు చేతులు పట్టుకోండి. ఇంతకుముందు మీకు ఇచ్చిన అక్కడ ఉన్నాయి కదా. లేకపోతే తెచ్చుకోండి, మళ్ళీ మళ్ళీ అవకాశం రాదు. అందరూ కన్యాదానంలో పాల్గొనవచ్చు. దంపతులుగా ఉన్నవాళ్ళు ఒక గ్లాసులో నీళ్లు తీసుకోండి. మా దగ్గర నీళ్లు లేవు, వంకలేవు అనుకోకండి. ఒక రెండు నిమిషాలు లేవండి, లేచి తెచ్చుకోండి. ఒక పవిత్రమైనటువంటి క్షేత్రానికి మనమందరం కూడా ఇక్కడికి వచ్చాం. భోజనం చేయడం, సరదాగా తిరగడం ఇవన్నీ కూడా మనం ఎప్పుడూ చేసేటివి. కానీ స్వామివారు సంకల్పించి ఇంత దూరం మనం తీసుకుని వచ్చారు. ఎందుకంటే మనమందరం కూడా పునీతులం కావాలి, మనలో ఉండేటువంటి అజ్ఞానం తొలగాలి, మనలో ఉండేటువంటి పాపకర్మ అంతా కూడా నశించాలి అని పెద్దవాళ్ళు కొన్ని సంకల్పాలు చేసి మనతో చేయిస్తారు. చేయించినప్పుడు వాటిని గుర్తించి ఎంతవరకు వీలైతే అంతవరకు మనం ఇటువంటి కార్యక్రమాల్లో మనకు పాల్గొనాలి.
ఇది ఒక తపోభూమి. నైమిషారణ్యం అంటే తపోభూమి. నైమిషారణ్యం అంటే ఏమిటి అంటే, పూర్వము ఋషులందరూ కూడా ఆ యొక్క బ్రహ్మ భగవాన్ దగ్గరికి వెళ్ళారట. వెళ్ళి, అయ్యా ఉండేటువంటి ద్వాపర యుగం అయిపోతుంది, మరి ఈ కలియుగంలో మేము తపస్సు ఆచరించడానికి సరి అయినటువంటి భూమి ఎక్కడ ఉంది అంటే, ఎప్పుడైనా మనం మన ఇంట్లో అయినా ఎక్కడైనా మనం ఒక జపం చేయాలి అంటే ముందు ఆ స్థల శుద్ధి కావాలి, తర్వాత ఆసన శుద్ధి, అంటే మనం కూర్చునేటువంటి ఒక ఆసనం ఉండాలి. ఆసనం ఉన్నాక మనకి ప్రాణాయామం చేయాలి. ప్రాణాయామం అయిన తర్వాత సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పం చెప్పిన తర్వాత అప్పుడు మనం పూజని ఆరంభం చేయాలి. అప్పుడు ఆ పూజ యొక్క ఫలాన్ని మనం సంపూర్ణంగా అనుభవించేటువంటి ఒక అర్హత మనకి కలుగుతుంది. ప్రాణాయామం అంతా కూడా ఎలా చేయాలి అన్నిటికీ కూడా మనకి ఆగమ శాస్త్రం చక్కగా తెలియజేసింది. సరే, మరి దేనికైనా ఒక శుద్ధి ఉండాలంటున్నాం కదా, అలానే ఋషులందరూ కూడా వెళ్ళి బ్రహ్మ భగవానుడిని ప్రార్థించాడు. ప్రార్థిస్తే ఆ బ్రహ్మ భగవానుడు వారందరినీ కూడా చూసి తాను మనస్సులో సంకల్పించి ఒక సంకల్పం చేత ఒక చక్రాన్ని సృష్టించి ఆ చక్రాన్ని ఈ భూమి పైకి వదిలాడు. వదిలినప్పుడు అక్కడ ఉండేటువంటి ఋషులందరినీ కూడా చెప్పాడు, మీకు తగినటువంటి యోగ్యమైన స్థలం కావాలని అడుగుతున్నారు కదా, మీరందరూ ఈ యొక్క చక్రం వెనకాల వెళ్ళండి, అక్కడ మీరు తపస్సు చేస్తే తప్పకుండా మీ తపస్సుకి తగినటువంటి ఫలాన్ని మీరు అనుభవిస్తారు అని బ్రహ్మ భగవాన్ చెప్తే ఆ చక్రం మొత్తం భూలోకంలో తిరిగి ఈ అరణ్యంలో ఆ పైన ఉండేటువంటి ఇరుసు, ఇరుసు అంటాం కదా, ఒక బండి చక్రానికి చెక్కతో చేసిన దాని పైన ఉండేది ఇరుసు అంటాం కదా, దాని సంస్కృతంలో నేమి అంటారు. ఆ నేమి విరిగి ఈ యొక్క ప్రదేశంలో పడ్డది. పడినప్పుడు దాన్ని ఆ నేమి ఆధారంగా నేమిష అరణ్యం, నైమిష అరణ్యం అని ఆ యొక్క బ్రహ్మ భగవాను యొక్క చక్రాధారంగా దీనికి ఆ యొక్క పేరు రావడం జరిగింది. కనుక ఈ యొక్క నైమిషారణ్యంలో ఎంతో మంది లక్షల ఋషు ఋషులు తపస్సు చేసుకున్నటువంటి ఒక గొప్ప తపోభూమి. ఎంతో మంది వశిష్ఠాది మునులందరూ కూడా, సూత మహాములు, శౌనకాది మహాములందరూ కూడా.